నమస్తే అండి. ఇప్పుడు మనం చెప్పుకునే కథ దివ్య ఔషధం. ఒక దేశంలో ఒక రాజు రాణి ఉండేవారు. వాళ్ళిద్దరూ మూఢులే. రాణి తొలిసారిగా గర్భవతి అయ్యి ఒక ఆడ శిశువును కన్నది. ఆ శిశువు అనాకారిగా ఉండటమే కాక దానికి తలపై వెంట్రుకలు లేవు, నోట్లో పళ్ళు లేవు. చిచి, ఇదేం పిల్ల అన్నది రాణి అసహ్యించుకుంటూ. మనకు నాసిరకం పిల్ల పుట్టింది, ఈ సంగతి తెలిస్తే నలుగురిలో ఎంత అవమానం అన్నాడు ఆ రాజు. మంత్రులు రాజుతోనూ రాణితోనూ పుట్టినప్పుడు పిల్లలు ఇలాగే ఉంటారు అని చెప్పి చూశారు. మా కళ్ళనీళ్లు తుడవటానికి కళ్ళబొల్లి కబుర్లు చెప్పవద్దు, దేశంలో ఉన్న వైద్యులందర్నీ తక్షణమే ఇక్కడికి పిలిపించండి అన్నాడు రాజు. వైద్యులందరూ రాజు దగ్గరకు వచ్చారు. మాకు కుమార్తె కలిగిన మాట నిజమే, కానీ అది మరీ చిన్నదిగా ఉన్నది. దాని తలపై జుట్టు లేదు, నోట్లో పళ్ళు లేవు. మీరంతా దీనికి తగిన చికిత్సను ఆలోచించి మందులిచ్చి ఆ పిల్ల వెంటనే పెద్దదయ్యేటట్టు, నోట్లో పళ్ళుండేటట్టు చెయ్యండి అని రాజు వాళ్లతో అన్నాడు. మహారాజా, అది సాధ్యమయ్యే పని కాదు అన్నారు వైద్యులు. చక్రవర్తిని నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఇంకా సాధ్యం కాకపోవటమేమిటి? నేను చెప్పినట్లు చెయ్యటానికి మీరు సమ్మతించకపోయారో మిమ్మల్నందర్నీ బెత్తాలతో వీపులు చిట్లగొట్టేస్తాను. 5 నిమిషాల వ్యవధి ఇస్తున్నాను, ఆలోచించుకోండి అంటూ రాజు అవతలికి వెళ్ళిపోయాడు. ఇలా చెప్పి వెళ్ళిన రాజు 5 నిమిషాల అనంతరమే తిరిగి వచ్చి దీనంగా తలలు వంచుకుని ఉన్న వైద్యులతో, ఏం నిర్ణయించారు? నా కూతురికి వైద్యం చేస్తారా, దెబ్బలు తింటారా అని అడిగాడు. వైద్యులెవ్వరూ మాట్లాడలేదు. రాజు తన భటులను పిలిచి బెత్తాలతో వీళ్ళందర్నీ చావగొట్టండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఒక వృద్ధ వైద్యుడు, మహారాజా, తొందరపడకండి, మీ ఆజ్ఞను శిరసావహించటానికి మేం సిద్ధంగానే ఉన్నాం. ఇందుకుగాను ఒక దివ్య ఔషధం ఉన్నది. అది గనక ఇచ్చినట్లయితే రాజకుమార్తె పెరిగి పెద్దదవుతుంది. ఆమెకు తల నిండా వెంట్రుకలు, నోటి నిండా పళ్ళు ఏర్పడతాయి అన్నాడు ఆ వైద్యుడు. మంచిది, ఆ దివ్యౌషధం ఎక్కడ ఉన్నది అని రాజు అడిగాడు. అది సిద్ధంగా లేదు ప్రభు, దానిని తయారు చేసుకోవాలి, కొంతకాలం పడుతుంది అన్నాడు ఆ వైద్యుడు. కొంతకాలం పట్టడం దేనికి? నేను రాజును, రాజాదిరాజును, మహాచక్రవర్తిని. ఇప్పుడే ఆ దివ్యౌషధం నాకు కావాలి. అది వెంటనే ఎందుకు తయారు కాదు అన్నాడు రాజు. తమరన్నది నిజమే, కానీ ఆ దివ్యౌషధం తయారు చేయటానికి 465 రకాల మూలికలు కావాలి, 312 రకాల ధాతువులు తేవాలి అన్నాడు ఆ వైద్యుడు.
దానికి రాజు గర్వంతో, తప్పకుండా అన్ని దినుసులు తెచ్చి దివ్యౌషధం తయారు చెయ్యండి, కానీ దాన్ని వెంటనే తయారు చెయ్యాలి అన్నాడు రాజు. మహారాజా, అది అంత శీఘ్రంగా అయ్యే పని కాదు. 2 ఏళ్లకొకసారి పూసే మూలిక అది. అది నాలుగో విడత పూస్తుండగా తీసుకురావాలి. అలాగే ఒక ధాతువు మంచు కొండల మీద తప్ప మరెక్కడా దొరకదు. ఆ కొండల మీద మంచు 6 ఏళ్లకొకసారి మాత్రమే కరుగుతుంది. అలా రెండుసార్లు కరిగిన తరువాతనే ఆ ధాతువును తవ్వి తీసుకురావాలి అన్నాడు వృద్ధ వైద్యుడు. సరే సరే, ఇంతకు ఆ దివ్యౌషధం ఒక వారంలో తయారవుతుందా అని రాజు అడిగాడు. ఇంకా ఎక్కువ కాలమే పడుతుంది మహారాజా. తమరు ఒక పని చేయకూడదా? మీ అమ్మాయిని 12 ఏళ్ల పాటు మా పెంపకంలో ఉంచండి. ఆమెకు చెయ్యవలసిన చికిత్సను సక్రమంగా చేస్తాం అన్నాడు వృద్ధ వైద్యుడు. రాజు రాణికేసి చూసి, ఏమంటావు రాణి, మన అమ్మాయిని 12 ఏళ్ల పాటు వీళ్ళకిచ్చి చికిత్స చేయిద్దామా, లేక వీరందరినీ బెత్తాలతో చావగొట్టించనా అని అడిగాడు. దానికి రాణి కొంచెంసేపు ఆలోచించి, వాళ్లకు 12 ఏళ్లు వ్యవధి ఇచ్చి చూద్దాం. అప్పటికీ అమ్మాయికి చికిత్స చెయ్యలేకపోతే ఏకంగా అందరి తలలు తీసేయవచ్చు అన్నది. ఈ నిర్ణయానికి రాజు సరేనన్నాడు. వైద్యులు రాజకుమార్తెను తమ వెంట తీసుకుపోయి ఆమెను శ్రద్ధగా పెంచటమే కాక చదువు చెప్పి ప్రపంచ జ్ఞానం కలిగించారు. ఆమె వాళ్ళ వద్ద 12 ఏళ్లు పెరిగి తల్లిదండ్రుల వద్దకు తిరిగి వచ్చింది. ఆమె తల మీద నల్లని తలకట్టు, నోట్లో తెల్లని పలువరుస చూసి రాజు రాణి ఎంతో సంతోషించి వైద్యులకు గొప్ప బహుమానాలిచ్చారు. వారి అనంతరం రాజకుమార్తె రాణి అయ్యి ప్రజలను వివేకంతో పాలించింది. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.